హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, సాటర్డే మధ్యాహ్నం భోజనం అండి ఈరోజు అయితే. ఏమన్నా ఏం చేస్తాడవన్నా? ముద్ద, ముద్ద, ఇంకా మసాలా వడండి,
దాంట్లో పెట్టేది సపరేట్ సపరేట్ పెట్టాను, సపరేట్గా పెట్టుకో.
ఇంకా తాంబూలం అండి. ఇప్పుడు తేజు సపరేట్ చేస్తూ ఉంది తాంబూలం పెట్టడానికి. తర్వాత వచ్చేసి ముల్లంగడ్డలు బ్యాళ్ళు సాంబార్ అండి ఇది. ఇంకా మజ్జిగ అండి,
మజ్జిగ, బోండా,
వైట్ రైసు, బోండా అండి.
వడ వేసినాం అందుకు పెట్టే పోపు
రా తేజు అను ఆకు.
వద్దులే, అట్లా పెట్టినా అట్లా పెట్టలే ఇస్తుంది.
ఇంకా మేమైతే తేజుని తోడుకు రావడానికి బంగారుపేటకు వెళ్ళామండి. తేజుని తోడుకుని వచ్చాము. హాఫ్ డే స్కూల్ కదండి సాటర్డే.
చాలా తక్కువ తినండి.
తేజు స్కూల్ ముగించుకునేసి తోడుకు వచ్చామన్నమాట. ఏం తేజు, వైట్ రైస్ వడ్డిస్తావా?
బాబాయ్.
సార్ కడిమే తినಬೇಕು నేను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే మధ్యాహ్నం సాటర్డే మధ్యాహ్నం భోజనము ఏమేమి పెట్టినాము అని చూడండి. వేణు చూపిస్తారు ఇప్పుడు.
మీరు నమస్కారం చేసుకొని తినండి.
మా అమ్మ కడుపు నిండుకు అన్నం పెట్టిండారప్ప.
తాత,
అన్నము, సంగటి, వడ, అంటిపండు అంతా ఇచ్చిండారు మా అమ్మ.
తాత, తాత.
ఏమో తెలియదు, నాగవేణి పెట్టింది.
ఇంకా అవ్వాతాతలు అయితే భోజనం చేస్తూ ఉన్నారండి. అందరూ కాస్త తిన్న తర్వాత అడుగుదాం ఎలా ఉంది అనేసి.
నాగవేణి
బాగుంది. ఇప్పుడు తింటా ఉండము.
అవునమ్మా.
ములంగి చారు, ఉడుకుడుకు సంగటి, ములంగి చారు, అన్నము, అక్క ఆకు, అంటిపండు, వడ, మసాలా వడ, మజ్జిగ ఇంతింత పెట్టిండారు అమ్మోళ్ళు.
ఆమా.
తింటా ఉండాము.
ఓకే అమ్మా.
బాగా ములంగి చారు బాగుంది సంగటి.
ఆమా.
ఎట్లుంది మునియమ్మ?
ముద్ద బాగుందయ్యా, ఉడుకుడుకు చారుకి. వైట్ రైసు, వడ, అంటిపండు.
ఓకే అమ్మా, తినండి.
మజ్జిగ.
తినండి అమ్మా. ఎట్లుంది సోము? బాగుందా? సోము అయితే నేను అడిగిన తర్వాత తిందాము అనేసి ఫస్ట్ నేను అడిగేయాలి ఎలా ఉంది అనేసి. అడిగేసామంటే టక్కని అన్నా బాగుందినా అని చెప్పేసి తింటా ఉండడము అంతే సోము. ఎట్లుందమ్మా జయమ్మ?
ఉడుకుడుకు సంగటి, ముల్లంగి సాంబారు, వైట్ రైసు, మసాలా వడ, అంటిపండు, తాంబూలం.
సరే. బాగుండదు. ఓకే అమ్మా. ఇది అండి సాటర్డే ఇవాళ మధ్యాహ్నం భోజనం అయితే ఆశ్రమంలో. ఇంకా ఇప్పుడైతే తేజుని చెప్పమందామండి ఏమన్నా విశేషాలు. తేజు, స్కూల్ విశేషాలు ఇంకేం తేజు? ఎన్ని రోజులు రజా ఏమి?
బాబాయ్, రజాలంటే ఏం లేదు బాబాయ్. ఒక రోజు అంటే రేపు సండే మామూలు రజానే కదా. సో రజా అయితే ఒకటే. ఏమో తెలియదు బాబాయ్.
ఏమో తెలీదు. రేపు ఒక రోజు రజా ఉంది. టెస్ట్ అయితే అయిపోయింది. టెస్ట్ అయితే అయిపోయిందంటండి తేజుది. ఇంకా ఈ రోజు అయితే హాఫ్ డే స్కూలు. ఇంకా రేపును రజానే. ఇంకా అవ్వాతాతలతో అలాగే తేజు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటుంది. చెప్పు తేజు, మన వీడియో చూసే వాళ్ళకంతా నువ్వు ఎట్లా చెప్తావు అనేసి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
చూసే వాళ్ళకి అందరికీ లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye.
Thank you so much అండి.
Thank you so much friends.
Okay మా. మా ఎట్లుంది మా భోజనము?
బాగుంది.
ఆమా.
మా అమ్మ కడుపు నిండుకు బాగా కడుపు నిండుకు పెట్టిందయ్యా.
ఓకే తాత. ఇంకా మాకు కూడా ఆకలి అవుతుందండి, మేము కూడా బయట వెళ్ళొచ్చాం కదా.
చికీ.
ఫ్రెండ్స్, రుద్రాక్ష వచ్చిండే వాళ్ళంతా రుద్రాక్ష మేము ఏం చేయాలా, ఎట్లా చేసుకోవాలా అని అడుగుతా ఉన్నారు. అది ఆ మాదిరి పెట్టుకోవాలా ఏమి అని చెప్పేసి అదొక వీడియో ఖండితంగా చేసి చెప్తాను. అలాగే మన అప్పులు తీరాలంటే ఎట్లా రాసుకోవాలి అఫర్మేషన్ అని చెప్పి కొందరు అడిగిండ్రు పాపము, వాళ్ళు కూడా సపరేట్ ఒక వీడియో పెట్టి చెప్తాను ఫ్రెండ్స్. వచ్చేసిందే మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.